లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ కొట్టండి.
Thank you.
For all the exciting content, please do watch and like and subscribe the channel.
Thank you, thank you so much.
Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఇంకొక మంచి వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇంట్రడక్షన్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది, చాలా చాలా మల్టిపుల్ థింగ్స్ ఈ వ్లాగ్ లో మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఈ రోజు పూజ ఉందన్నమాట. కమ్యూనిటీలో కుంకుమ పూజలు అయితే చేస్తున్నారు ఫ్రైడే రోజున. సో దానికోసం మంచిగా అందరినీ రెడ్ శారీస్ కట్టుకుని రమ్మన్నారు. నేనైతే రెడ్ శారీ, ఇది వచ్చేసి బెనారసి జార్జెట్ శారీ అన్నమాట, అదైతే సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ కూడా రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో, అండ్ jewellery అయితే బ్యాంగిల్స్ అండ్ ఒక కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అమ్మవారి లాకెట్ ఉన్న ఒక చైన్ అన్నమాట, పర్ల్ చైన్. సో దీన్ని స్పెషల్ గా ఈ రోజు కుంకుమ పూజలు కాబట్టి అమ్మవారికి సంబంధించిన లాకెట్ వేసుకుందాము అని చెప్పేసి సెలెక్ట్ చేసి పెట్టుకున్నా. అండ్ నల్లపూసలు అయితే వేసుకుందాం పూజ కదా అని అనిపించింది. ఇంకా బుట్టలు కూడా లక్ష్మీదేవి బుట్టలు ఉంటే దీనికి యాంటిక్ ఫినిష్ మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి ఇవి పేరప్ చేసి పెట్టుకుంటున్నా అనమాట.
ఎవ్రీ ఇయర్ కూడా కమ్యూనిటీలో వినాయక చవితి నవరాత్రుల్లో ఒకరోజు కుంకుమ పూజలు అయితే చేస్తారు. సో ఆ రోజున ఇలా రెడ్ శారీకి అయితే కట్టుకుని రమ్మంటారు. సో నేను ఈరోజు శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్లో కంఫర్టబుల్గా ఉండేలాగా బెనారసి జార్జెట్ శారీ అయితే పేరప్ చేశా. అండ్ ఇక్కడ మీకు నేను బేగం బజార్ వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను అని చెప్పేసి అక్కడ jewellery హాల్ పెట్టినప్పుడు మీకు చూపించాను కదా, సో అది.
పూజకి అయితే రెడీ అయిపోయాము. టైం అయిపోతుంది, ఇప్పుడు వెళ్తున్నాము కుంకుమ పూజలకి. సో ఈ రోజంతా బిజీ బిజీగా ఉండబోతుందని ముందే చెప్పాను కదా. సో స్టార్ట్ అనమాట, డే స్టార్ట్. సో నా లుక్ ఎలా ఉంది అన్నది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పూజ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేటప్పటికే లెవెన్ లెవెన్ థర్టీ అయ్యింది. సో వెంటనే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్ళాలి, అందుకనే డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. సో ఈ లోపల ఫ్రెండ్స్ కాల్ చేసి ఒక పిక్ తీసుకుందాము అంటే గణేష దగ్గర వెళ్ళారనమాట. సో వెంటనే వచ్చి మళ్ళీ మేము వెళ్ళాలి అనుకున్న ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాము.
ఆ, ఇప్పుడు ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక చిన్న యాడ్ షూట్ అయితే జరుగుతుంది. ఎవరో యాడ్ షూట్కి మనం ఎందుకు వెళ్తాం చెప్పండి. మన నందగోకుల్కి మా పేరెంట్స్ the గీ ఉంది కదా, అది యాడ్ జరుగుతుంది షూటింగ్. సో దానికోసం అయితే వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళు ఆల్రెడీ మార్నింగే వెళ్ళిపోయారు అనమాట యాడ్ షూట్ దగ్గరికి. సో నాకు పూజ అవన్నీ ఉన్నాయి అని చెప్పేసి నేను లేట్గా వస్తాను అని చెప్పి ఎక్కువసేపు కూడా కుదరదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెళ్ళి సరదాగా చూసి వచ్చేద్దామని అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఎందుకంటే ఆ, రేపు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంది నాది. సో దానికి ప్రాక్టీస్ ఉంది. అండ్ ఈవినింగ్ ఇంకా వినాయకుడి పూజ దగ్గర కూడా కూర్చుంటున్నాము. దానికోసం ప్రసాదాలు చేయాలి, రెడీ అవ్వాలి, పూజకి వెళ్ళాలి, ఇంకా కంటిన్యూస్ షెడ్యూల్ ఉందన్నమాట. సో దానికోసమని ఎక్కువసేపు ఉండడానికి కుదరట్లేదు. ఆ, ఒక హాఫ్ అన్ అవర్ వెళ్ళి హాయ్ బాయ్ చెప్పేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోవాలి. మోనిష్ స్కూల్ నుంచి వచ్చే లోపల అయితే ఇంకా రిటర్న్ వచ్చేద్దామని అనుకుంటున్నాం. ఈ ఈ రోజు వాడిది కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉందన్నమాట. ఆ క్లిప్స్ కూడా నేను యాడ్ చేస్తాను. సో నిన్నంతా వాడి డ్రెస్ కోసమే మొత్తం తిరిగి తిరిగి ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ తిరిగి వాడి డ్యాన్స్ కావాల్సిన డ్రెస్ అది కొని తీసుకొచ్చాం అనమాట. సో వాడు కూడా చాలా ఎక్సైటింగ్గా ఉన్నాడు ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కోసం. సో ఇలాగా మార్నింగ్ నుంచి బ్యాక్ టు బ్యాక్ ఇక్కడ రెస్ట్ లేకుండా జరుగుతూ ఉంది. అండ్ లక్కీగా ఏంటంటే ఈరోజు కొంచెం కాఫ్ తగ్గింది. నిన్నంతా అసలు విపరీతమైన కాఫ్. అండ్ ఈరోజు కొంచెం తగ్గింది, వాయిస్ కూడా కొంచెం వస్తుంది కాబట్టి వ్లాగ్ అయితే షూట్ చేయగలుగుతున్నాను. అండ్ ఇంకా యాడ్ షూట్ ఏంటి, అక్కడ యాక్టర్స్ ఎవరు, అక్కడ అంతా ఎలా జరుగుతుంది అంతా కూడా మీకు చూపిస్తాను, ఓకేనా?
ఈ యాడ్ షూట్ లొకేషన్ వచ్చేసి మేమున్న ప్లేస్ నుంచి almost forty five minutes journey చేసి వెళ్ళాల్సి వచ్చింది. అండ్ సిటీ అవుట్స్కట్స్ లో ఉందన్నమాట. ఆబ్వియస్ గా పెద్ద పెద్ద స్టూడియోస్ ఉండాలి అంటే కనుక సిటీకి కొంచెం అవుట్స్కట్స్ లోనే ఉంటాయి కదా. సో ఇది వచ్చేసి ఎల్ఓఎల్ అని చెప్పేసి ఆ లాట్స్ ఆఫ్ లవ్ అని ఏదో ఒక రిసార్ట్ లాగా అనిపించింది బయట వైపు చూస్తే. కాకపోతే లోపల చాలా ఖాళీ ప్లేస్ ఉంది. ఎన్నో ఎకరాల ప్లేస్ లో వీళ్ళు ఓన్లీ జస్ట్ ఆ సెట్టింగ్స్ లాగా వేశారనమాట. ప్రీ వెడ్డింగ్ షూట్స్, అలాగే ఇలాగా ఏదైనా యాడ్ షూట్స్, మూవీ షూట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సాంగ్ షూట్స్, అవన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇంకా షూట్ జరిగే వాళ్ళు తప్ప, దానికి సంబంధించిన వాళ్ళు తప్ప ఇంకెవ్వరూ ఉండరు. సో ఇక్కడ మీకు చూస్తే పెద్ద పెద్ద సెట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ బిల్డింగ్స్ అయితే కాదు, ఓన్లీ పైకి కనిపించే సెట్టింగ్స్ అన్నమాట. సో లోపలంతా కూడా మీకు ఎలా ఉంటుంది ఏంటి అని చూపిస్తాను. ఫస్ట్ టైం నేను కూడా ఇక్కడికి వెళ్ళాను ఈ ప్లేస్ కి. నేను ఆ ప్లేస్ కి వెళ్ళేటప్పటికే మా పేరెంట్స్ అలాగే అందరూ మా సిస్టర్స్ అందరూ అక్కడే ఉన్నారనమాట షూటింగ్ స్పాట్ లోనే. వాళ్ళందరూ ఆల్రెడీ హీరోయిన్ ని హీరోని మీట్ అయ్యారు. సో వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నారనమాట.
సో నా పక్కనున్న ఈ అమ్మాయి మన ad shoot heroine Deepika. So చాలా మంది ఈ పాటికి ఈ అమ్మాయిని గెస్ చేసే
I'm a vlogger actually.
అవునా? Okay. Okay.
<laughs> Thank you.
Hi.
ఏంటి
With mee Godavari ammayi.
ఓ Godavari మీరు? So subscribe to Godavari with me Godavari అమ్మాయి యూట్యూబ్ ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ కొట్టండి.
Thank you. అయ్యో, thank you, thank you so much.
Yeah.
ఈ హీరోయిన్ గురించి మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇంకా కొంతమంది సీరియల్స్ ఫాలో అవని వాళ్ళు ఉంటారు కదా నాలాగా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఆ brahmamudi సీరియల్ వస్తుందంట. సో దాంట్లో హీరోయిన్ మెయిన్ లీడ్ అన్నమాట తను. సో మా పేరెంట్స్, పెద్దమ్మ గారు, వదిన, అక్కలు అందరూ వచ్చారు. సో వాళ్ళందరికీ హార్డ్ కోర్ ఫేవరెట్ హీరోయిన్ అంట. అంత చక్కగా తెలుగు మాట్లాడిందో, అవటానికి తను తమిళ్ యాక్టర్, కానీ తెలుగు చాలా చక్కగా మాట్లాడింది కంటిన్యూస్ గా, ఎక్కడ స్టాప్ లేకుండా. తనకి షార్ట్ రెడీ అయిపోయిందని చెప్పేసి వెళ్ళింది అనమాట. ఈ లోపల మేము కూడా కొంతసేపు కబుర్లు చెప్పుకొని తర్వాత అక్కడ యాడ్ షూట్ అంతా కూడా ఎలా జరుగుతుంది ఒక చిన్న క్లిప్ అయితే తీద్దాము అని చెప్పేసి తీసాను. సో ప్రిపరేషన్స్ అన్ని మార్నింగ్ నుంచి జరుగుతున్నాయి. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కి మొదలైన shoot preparations midnight one o'clock దాకా కంటిన్యూస్ గా షూటింగ్ అయితే జరుగుతుంది. అంతసేపు హీరో హీరోయిన్ అక్కడే ఉండి ఆ ఓపిక షూట్ అంతా కంప్లీట్ చేసుకుని వెళ్ళారనమాట. సో అంత హార్డ్ వర్కింగ్ ఉంటారు యాక్టర్స్. సో అందుకే వాళ్ళకి అంత పేమెంట్ కానీ, అంత క్రేజ్ కానీ, సెలబ్రిటీ స్టేటస్ కానీ దొరుకుతుంది. సో ఇక్కడ యాడ్ షూట్ కోసం డిస్కషన్స్ కూడా జరుగుతున్నాయి అన్నమాట మా తమ్ముడు డైరెక్టర్ గారితో. మా తమ్ముడు వచ్చేసి ఫుల్ క్లారిటీతో ఉంటాడు అనమాట. వాడికి ఎలాంటి కాన్సెప్ట్స్ కావాలి, ఎలాంటి అవుట్పుట్ కావాలి అని చెప్పేసి. సో అవన్నీ కూడా డైరెక్టర్ గారితో కూర్చొని చక్కగా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. సో వాళ్ళ పని ఈజీ అవుతుంది, మనకు కావాల్సిన అవుట్పుట్ కూడా వస్తుంది అని చెప్పేసి. ఈ రోజుల్లో పబ్లిసిటీ అన్నది ఎవ్రీథింగ్ అయిపోయింది. మన ప్రోడక్ట్ ఎంత మంచిదైనా కానివ్వండి, దానికి తగ్గ పబ్లిసిటీ అండ్ మార్కెటింగ్ చేసుకోకపోతే ఆ ప్రోడక్ట్ అందరికీ రీచ్ అవ్వడం అన్నది చాలా కష్టం. సో దానికోసమే ఈ కష్టం అంతా అన్నమాట. ఇంక ఇప్పుడు షూటింగ్ స్పాట్ విషయానికి వస్తే ఇక్కడ షూటింగ్ లొకేషన్ అంతా ఎలా ఉందో ఒక లుక్ వేయండి. సో అంత గ్రాండ్ గ్రాండ్ వాల్స్ అయితే ఉన్నాయి, ఏదో ఒక వింటేజ్ వైబ్స్ ఉండేటట్టు అలాగా ఇక్కడ వాల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఫోటోషూట్ లో ఇంకా బాగా కనిపిస్తాయి మనకి ఇలా రియల్ గా చూసేదానికన్నా. ఫోటోగ్రఫీ కెమెరాస్ ఉంటాయి కదా, ఆ కెమెరాస్ యూజ్ చేసి తీస్తే మంచిగా ఇక్కడ లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. సో మొత్తం అంతా కూడా వింటేజ్ థీమ్ నాకు ఎక్కువగా కనిపించింది. ఆ రోజు నేనున్న హడావుడికి కుదరలేదు, కానీ సరిగ్గా ప్లాన్ చేసుకుని టైం ఉండుంటే కనుక ఇక్కడ మంచిగా రీల్స్, వీడియోస్ అన్ని తీసుకోవచ్చు అని అనిపించింది. ఆ నేనైతే మిస్ అయిపోయాను ఆ ఛాన్స్ ని.
ఇందాక ఫస్ట్ హాఫ్ లో హీరోయిన్ ఇంట్రడ్యూస్ చేశాను కదా, ఇప్పుడు వచ్చేసి హీరోని ఇంట్రడ్యూస్ చేస్తాను. సో ఇక్కడ మీకు ఆరెంజ్ కుర్తాలో కనిపిస్తున్నారు కదా, ఆయనే హీరో అన్నమాట ఈ యాడ్ షూట్ కి. అండ్ మీలో చాలా మంది ఈ పాటికి గెస్ట్ చేసే ఉంటారు. సో మళ్ళీ నాలాగా సీరియల్స్ ఫాలో అవ్వని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈయన వచ్చేసి trinayani అని చెప్పేసి జీ తెలుగులో ఒక ఫేమస్ సీరియల్ అయితే ఉంటుంది, దాంట్లో హీరో అన్నమాట. సో మన యాడ్ షూట్ కి హీరో ఇతనే.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ విశాల్ ఏకే చందుగౌడ. సో ఈరోజు ఆ, నేను యాక్చువల్లీ మీతో గోదావరి ఒక with mee Godavari అని ఒక యూట్యూబ్ ఛానల్ బ్లాగర్ ఉన్నారు.
With mee Godavari
So for all the exciting content, please do watch and like and subscribe the channel.
Thank you, thank you so much. <laughs> Okay, bye. మన హ్యాండ్సమ్ హీరో ఇంట్రడక్షన్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్ని సెలబ్రిటీని ఇంట్రడ్యూస్ చేస్తాను. ఈ పాపని మీరు భగవంత్ కేసరి అని చెప్పేసి రీసెంట్ గా రిలీజ్ అయిన బాలకృష్ణ గారి మూవీ ఉంది కదా, దాంట్లో శ్రీలీల ఆ చిన్నప్పుడు క్యారెక్టర్ ప్లే చేసిన పాప అన్నమాట. సో తిను కూడా మన యాడ్ షూట్ కి ఈ రోజు వర్క్ చేస్తుంది. సో తనకి ఇక్కడ చిన్న ఫోటో షూట్ అయితే జరుగుతుంది అనమాట. చక్కగా భలే అందంగా ఉంది పాప అయితే, ఎంత ముచ్చటేసిందో పాపని. ఇంకా షూట్ కి సంబంధించిన వాళ్ళందరినీ మీట్ అవడం అయితే అయిపోయింది. ఇంకా రిటర్న్ ఇంటికి బయలుదేరి వచ్చేద్దాము అని అనుకున్నాను. సో ఈ లోపల ఇక్కడ ఒక చిన్న షాపింగ్ అయితే జరుగుతుంది అనమాట. సో అమ్మ మెడలో పెట్టుకుంది కదా పర్ల్ సెట్, ఇది వచ్చేసి గోల్డ్ సెట్ అన్నమాట. హాఫ్ గ్రామ్ తోటి తయారు చేసిన ఒక బ్యూటిఫుల్ పర్ల్ చైన్. సో దాంట్లో ఆ, కొంచెం ఎల్లో కలర్ది కూడా ఉందన్నమాట. సో మీకు ఇందాక చైర్ లో ఒక వైట్ శారీ కట్టుకున్న ఆమె ఉన్నారు కదా, ఆమె వచ్చేసి మన యాడ్ షూట్ కి హీరోయిన్ కి jewellery అది స్పాన్సర్ చేస్తున్నారనమాట. సో వాళ్ళు కూడా అడ్వర్టైజింగ్ కోసం స్పాన్సర్ చేస్తూ ఉంటారు కదా, అలాగా తనతో పాటు కొన్ని jewellery క్యారీ చేసి తీసుకొచ్చారనమాట. ఏది సూట్ అయితే అది హీరోయిన్ కి పెట్టొచ్చు అన్నట్టుగా. సో తను ఆ, ఈ బ్లాక్ చైన్ వచ్చి శంకుచక్ర నామాలు వచ్చింది, నాకైతే బాగా నచ్చింది తన దగ్గర ఉన్న పీసెస్ లో. సో చూశాను, ఇది వచ్చేసి నేను పెట్టుకుంది సిక్స్ గ్రామ్స్ అంట. చాలా బాగా తేలింది అండ్ క్యూట్ గా సింపుల్ గా భలే అనిపించింది. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ స్టోర్ ఉందంట. సో ఒకసారి వాళ్ళు ఇన్స్టాగ్రామ్ విజిట్ చేసి ఇంకా మంచి మోడల్స్ ఏవైనా ఉంటే తీసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే ఏమీ పర్చేస్ చేయలేదు.
ఫైనల్ గా షూటింగ్ షూటింగ్ లొకేషన్ నుంచి అయితే బయటకి వచ్చేసాము, రిటర్న్ టు హోమ్ అన్నమాట. అక్కడ షూటింగ్ అసలు మార్నింగ్ స్టార్ట్ అవుతుంది అన్నది ఇప్పుడు వచ్చి ఇంకా అసలు సింగిల్ షాట్ కూడా వెళ్ళలేదన్నమాట. అంత స్లోగా ఉంది ప్రాసెస్. కాకపోతే హీరో హీరోయిన్ అందరూ రెడీగా ఉన్నారు సెట్స్ మీద. సో జరుగుతుంది ప్రాసెస్ అంతా. కానీ మనకి ఉండి అంత ఓపిక్గా చూసే అంత
టైం లేదనమాట. షూటింగ్స్ చూడాలి అన్నా అవి ఎంజాయ్ చేయాలి అన్నా చాలా ఓపిక ఉండాలి, టైం ఉండాలి. It's time taking process అనమాట. వెనకాల ఎంతమంది క్రూ వర్క్ చేస్తేనే ఒక చిన్న యాడ్ అన్నది వస్తుంది. ఒకసారి నాకే అనిపించింది, మనం ఒక చిన్న ఫోన్ ఇచ్చుకుని ఇంత ఇంత వ్లాగ్స్ తీసేస్తున్నాం, అదే ఒక ప్రాపర్గా ఒక యాడ్ అంటూ షూట్ చేయాలి అంటే ఎంత క్రూ బ్యాక్ ఎండ్లో వర్క్ చేయాలి అండ్ ఎన్ని డిస్కషన్స్ జరుగుతాయి, ఫైనల్ అవుట్పుట్ రావడానికి ఎంత కష్టపడాలి అన్నది తెలుస్తుంది అనమాట.
సో ఇంటికి వచ్చి మళ్ళీ వెంటనే ఈ ప్రాప్స్ అన్నీ తీసుకెళ్ళి ప్రాక్టీస్ చేద్దాము రేపొద్దున ప్రోగ్రామ్కి అని చెప్పేసి స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. త్రిశూలము ఇది యాక్చువల్గా ఈరోజు మోనిష్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి, అలాగే రేపొద్దున మా డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి డిఐవై చేసామన్నమాట.
ఆ రోజు అంత టెన్షన్లోనూ ప్రాక్టీస్కి ఎందుకు వెళ్ళాను అంటే డ్యాన్స్ కోసం కాదు, ప్లేస్మెంట్స్ అవన్నీ సరిగ్గా స్టేజ్ మీద ఎలా నుంచోవాలి ఏంటి చూసుకోవాలి అని చెప్పేసి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకున్నాం అనమాట. అండ్ అలాగే స్టేజ్ మీద ఒక బ్యూటిఫుల్ గణేష ఆర్ట్ అయితే వేస్తూ ఉన్నారు, ముగ్గుతోటి వేస్తున్నారు అనమాట. దీనికి సంబంధించిన షార్ట్ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. సో దాన్ని వర్కింగ్ ప్రాసెస్ అనమాట. ఈ ఆర్ట్ అంతా వేసేది one of our community friend Devika. So ఈవిడి మంచి రంగోలీ ఆర్టిస్ట్. ప్రతిసారి పూజకు కూడా ఇంట్లో పెద్ద రంగోలీ ఇంటి లోపలే వేస్తారు, అంత బ్యూటిఫుల్ ఆర్టిస్ట్. సో అదైతే కంప్లీట్ అయ్యాక ఈవినింగ్ పూజ టైంలో మీకు మళ్ళీ ఇంకొకసారి కంప్లీట్ లుక్ అన్నది మళ్ళీ చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి కొంచెం రీల్ కోసం అని చెప్పేసి ఇలా సన్ గ్లాసెస్ అవన్నీ పెట్టుకుని రెడీ అయ్యి కొంచెం రీల్స్ అవన్నీ కూడా షూట్ చేసుకున్నాము. తర్వాత ఇంటికి వచ్చాను, స్నానం చేసి ఒక టూ అవర్స్ కష్టపడి ప్రసాదాలు అయితే రెడీ చేసేసాను. ఆ రోజు ఉండ్రాలు, పాల తాలికలు, బెల్లం వేసి తయారు చేశాను అనమాట. అండ్ సీతాఫల పళ్ళు అవి అక్కడ స్వామికి నైవేద్యం పెడదామని అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నా. అండ్ పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకున్నాక ఇప్పుడు నేను ఫ్రెష్గా రెడీ అవుదాము అని స్టార్ట్ చేశాను అనమాట. పూజ అయితే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ అవుతుంది. సో అందుకని రెడీ అవుతున్నాను. అండ్ శారీ వచ్చేసి మంచి ఆరెంజిష్ పింక్ ఉంటుంది కదా ఆ కలర్. సో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్, దీనిపైన మగ్గం వర్క్ అంతా ఉంది. అండ్ jewellery వచ్చేసి ఈ నెక్ సెట్ అయితే పెట్టుకుంటున్నాను, మంచి విక్టోరియన్ ఫినిష్ ఉన్న నెక్ సెట్. సో వడ్లానం వస్తే నాకు దగ్గర ఇది ఒక్కటే ఉంది, ఇది మ్యాచ్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇదే పెట్టుకుంటున్నా. అండ్ విక్టోరియన్ బ్యాంగిల్స్ మీరు చాలా వీడియోస్ లో ఆల్రెడీ చూసే ఉంటారు. నా దగ్గర ఉన్న ఒకే ఒక్క విక్టోరియన్ సెట్ బ్యాంగిల్స్ ఇదే అన్నమాట. సో ఎక్కువగా నా దగ్గర jewellery మార్చి మార్చి పెట్టుకునే అంత jewellery అయితే ఏముండదు కానీ సో దాని కాంబినేషన్స్ అవి మార్చి పెట్టుకుంటూ ఉంటాను. So that different look and feel వస్తుంది అని చెప్పేసి. ఈ నెక్ సెట్ మటుకు మీరు ఇప్పుడు దాకా చూసుండరు. సో దీన్ని బేగం బజార్లో శృంగార్ అనే ఒక షాప్లో అయితే పర్చేస్ చేశాను. లింక్స్ అయితే దీనికి అవైలబుల్గా లేవు. ఓవరాల్ లుక్ అయితే ఇది. శారీకి jewellery కి పర్ఫెక్ట్ మ్యాచ్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మార్నింగ్ లుక్ బాగుందా అండ్ ఈవినింగ్ లుక్ బాగుందా, ఏది నచ్చింది అన్నది కూడా కామెంట్ చేసి చెప్పండి. సో నా ఫేస్ అయితే కొంచెం టైర్డ్గా అలాగే అనిపిస్తుంది కదా, ఎందుకంటే మీకు చెప్పినట్టు ఒక వన్ వీక్ నుంచి కాఫ్, కోల్డ్, ఫీవర్ ఇవన్నీ ఆల్టర్నేటివ్గా వచ్చి వెళ్తున్నాయి కాబట్టి ఫేస్ కొంచెం మీకు వీడియోలో అక్కడక్కడ డల్గా ఉంటూనే ఉంటుంది. సో ఇక్కడ పూజకి కూర్చున్నాం అనమాట. ఆ రోజు ప్రత్యేకించి వీకెండ్ అవడం వల్ల ఆల్మోస్ట్ పన్నెండు గంటల వరకు కూర్చుని పూజ చేసుకున్నాము. అండ్ మా పర్టికులర్ లేన్ నుంచి మా ఫ్రెండ్స్ ముగ్గురు కూర్చుని చేసుకున్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మీకు వెనకాల వినాయకుడిది ఆర్ట్ రంగోలీ అంతా వేశారు కదా, ఎందుకంటే ఆ రోజు ఆ స్టేజ్ మీదే పిండి దీపాలతోటి స్వామికి అలంకరణ అదంతా చేస్తున్నారు అనమాట. దానికి సంబంధించి ప్రిపరేషన్స్ అన్ని కూడా సెట్ చేసేసి ఉంచేశారు. సో పూజ అంతా అయిపోయాక ఆ నివేదన ఇచ్చే ముందు ఆ పిండి దీపాలు కూడా అన్ని వెలిగించి ఆ స్వామికి పూజ అయితే చేస్తారనమాట. డే అంతా ఫుల్ బిజీ బిజీగా అలా గడిచిపోయింది. ఇంకా ఎండింగ్కి వచ్చేసరికి మోనిష్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్, దానికోసం అయితే ఇలా రెడీ అయ్యాడు. సో శివుడికి సంబంధించిన ఒక డ్యాన్స్ అన్నమాట. దానికోసం వీళ్ళు బ్లాక్ కుర్తాస్ అండ్ రెడ్ పంచ టైప్ పాటియాల ప్యాంట్స్ ఉంటాయి కదా, అవి వేసుకున్నారు. గర్ల్స్ అయితే మంచిగా ముళ్ళు కట్టుకుని ఆ శివుని నామాలు అవి పెట్టుకున్నారు అనమాట. సో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అవంతా కూడా ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను.
మీకు కనుక
ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, వెంటనే లైక్ బటన్ అయితే నొక్కేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. See you all in the next video. Bye.